హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను వీడియో చేయలేదని కొంతమంది ఫోన్ చేశారు ఈవేళ నాకు. నిన్న చిన్న ఫంక్షన్ ఉందని చేయలేదండి. ఈరోజు మీకు ఒక సింపుల్గా అయిపోయేది ఒక స్నాక్ చూపిస్తానండి. సర్వపిండి తెలుసు కదండి, సర్వపిండి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. సర్వపిండి తయారు చేయడం చూపిస్తాను, దానికి ఏమేమి కావాలో మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఒక గ్లాసు వరిపిండి. ఈ వరిపిండి గిన్నెలో వేసుకుందాం అండి. ఒక గ్లాస్ తీసుకున్నాం, పెద్ద గ్లాస్ తోటి. నెక్స్ట్ ఇదిగోండి, దీంట్లో కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం అల్లం, ఒక ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ వాము, ఇవన్నీ మనం ఇందులో వేసేసుకుని వాటర్ వేసుకుని దీన్ని కలిపేసుకుని పక్కన పెట్టుకుని అప్పుడు తర్వాత కాల్ కాల్చుకోవడం చూపిస్తానండి. దీంట్లోని ఇవన్నీ వేసాం కదా, ఇందులో మళ్ళీ కారం కూడా ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట, సాల్ట్ అన్నీ ఇవన్నీ వేసాం కదండి. ఇప్పుడు ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను సరిపడినంత.
ఈసారి ఒక్కడు కూడా చేయలేదు.
మనం ఒక స్పూను కారం కూడా వేసుకోవాలండి.
ఏమన్నా
కొంచెం నూనె, ఒక స్పూన్ నూనె కూడా వేసుకుందామండి. కొంచెం నూనె కూడా వేసుకుని ఇందులో ఏం వేసామండి, ఒక బౌల్ పెట్టుకున్నాం కదా, స్టీల్ బౌలు. వరిపిండి వేసుకున్నామండి, బియ్యం పిండి అన్నమాట అండి. బియ్యం పిండి వేసుకుని ఒక ఉల్లిపాయ ముక్కలు కొన్ని, ఒక ఉల్లిపాయ రెండు ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయలు కోసుకుని వేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి. నెక్స్ట్ అల్లం వేసుకున్నామండి, జీలకర్ర వేసుకున్నామండి, కొంచెం వాము కూడా వేసుకున్నాం అండి, కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ చేసాం కదండి. ఇవన్నీ ఇలా కలిపిన తర్వాత మనం వాటర్ వేసేసుకుని దీన్ని మెత్తగా ముద్ద చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా ముద్ద అయిపోయేలాగా మనం జంతికలకి చేసుకుంటాం కదండి, అలా ముద్ద అయిపోయేలా చేసుకుని ఈరోజు ఇది చేస్తున్నాను మీకు చూపిద్దామని.
ఇవి రొట్టెల్లో ఒత్తుకోవాలన్నమాట అండి. చూపిస్తాను తర్వాత. ఇది ఇలా కలిపేసుకున్నాం కదండి, ఇలా ఉండాలి. జంతికలు చుట్టుకోవడానికి ఎలా కలుపుకుంటున్నాను బియ్యం పిండి అన్నమాట అండి ఇది. దీన్ని కొంచెం మనం ఉప్పు ఉప్పు చూద్దామండి. ఉప్పు చూసి కొంచెం సాల్ట్ తక్కువైంది, కొంచెం వేస్తాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాం, సరిపోతుంది. మొత్తం కలిసేలాగా కలిపేసుకున్నాను. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి, అసలు మర్చిపోయానండి. ఇంకో శనగపప్పు నానబెట్టుకున్నాను ఒక ఇప్పుడు, ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటానండి. చేనండి. ఇదిగో ఇది పెట్టారు, ఇది పెట్టాను నానస్టిక్ది. ఇప్పుడు మనం వేసుకుందామండి. బాగా కాలింది కదండి.
ఇదిగోండి వేస్తున్నాను చూడండి. ఇలాగ ముద్దలా తీసుకుని రేకు మీద కానీ ముక్కుల్లో కానీ దేంట్లో అయినా మనం ఇలా చేసుకునండి. చిన్నవి వేస్తానండి నేను, చిన్న చిన్న వేస్తాను చూడండి. ఇప్పుడు ఇలా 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 పెట్టుకున్నాం కదండి హోల్స్ లాగా. ఈ హోల్స్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటే సిమ్లో పెట్టుకుని మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాల దాకా అలా మూత పెట్టి సిమ్లో కాల్చుకుందామండి. మూత పెట్టుకుందామండి. మూత తీసి చూద్దామండి ఒకసారి. ఎందుకంటే ఇంకా పలచగా వేసుకోవచ్చండి, నేను కాలిపోతుంది ఇంకా దాన్ని అనలేకపోయాను. అంటే ఇది చాలా రకాలుగా వేసుకోవచ్చు. ఒక ప్లేట్లు పెట్టి గుడ్డ మీద పెట్టుకుని గుడ్డ మీద పలచగా అనుకుని అంటారనమాట. అప్పుడు బాగా పలచగా వస్తుంది. ఇలా ఆయిల్ దీనికి కూడా ఎక్కువ పడుతుందండి, ఆయిల్లోనే కదండి. మూత పెట్టేద్దాం, పది నిమిషాలు పోయాక చూసుకుందాం. మళ్ళీ ఒకసారి చూసుకుందామండి. టైం ఎక్కువ పడుతుందండి మళ్ళీ, చాలా టైం పడుతుంది. అసలు ఈ గిన్నెలో వేసుకోవాలండి, అంటే కొన్ని గిన్నెలు నల్లగున్నాయి కదా. ఇదిగోండి ఇలా ముందు వేసేసుకుని పొయ్యి మీద పెట్టేసుకోవాలన్నమాట అండి. ఇలా అన్నీ కన్నాలు పెట్టేసుకుంటే బాగా కాలిపోతుంది అన్నమాట అండి. అది దీని ప్రాసెస్ అసలు ఇది.
ఇదిగోండి దీని ప్రాసెస్ ఇది. అసలు ఇలా పెట్టుకుని దీని నిండాని ఆయిల్ వేసుకుని చూపిస్తాను. అవతల స్టవ్ వెలిగిస్తానండి. ఇది ఒకసారి చూద్దామండి. చూసారా ఎలా కాలుతుందో? టైం కూడా ఎక్కువ తీసుకుంటుందండి. ఇది మూత పెట్టేసుకుని ఇది మూత పెట్టేసుకుందామండి. ఈ స్టవ్ వెలిగించుకుంటున్నాను. యువతల స్టవ్ కూడా వెలిగించుకుని ఇది యువతల స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలా శుభ్రంగా ఆయిల్ పోసేసుకునండి. కన్నాలు బోల్స్ అన్నింటిలోనే మన సిమ్లో మూత పెట్టేసుకుని ఒక పది పదిహేను నిమిషాలు బాగా కాగిన కాలిన తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పుకుందామండి. దీని మీద కూడా ఒక మూత పెట్టుకుందామండి. దీని మీద ఇలా మూత పెట్టేసుకుందామండి. ఇది ఇలా కాలుతుంది కదండి, కాలుతుంది. ఇంతగా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఏదో కొంచెం పిండి ఉన్నా సాయంత్రం ఆకలేసినప్పుడు అదిని టీలో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, ఇది అయిపోవచ్చింది. ఇంకొక పది నిమిషాలు ఇటే ఉంచుదామండి. ఇటు అయితే ఎగిపోయింది. ఒక పది నిమిషాలు ఉంచి తీసేది. ఇంక పక్కన ఇది కాదండి, ఇలా పెట్టాను. ఇలాగ పది నిమిషాలు పదిహేను నిమిషాలు పడుతుంది. తర్వాత ఇలా తిరిగేసుకుందామండి. అండి తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా కాలుతో వస్తుంది. దీన్ని తిరిగేద్దాం. ఒక్కొక్క అడుగున కాలుతుంది, తిరిగేస్తాను.
ఇదిగోండి, పలచగా కూడా చేసుకోవచ్చు. నేను రెండు కింద చేస్తాను. మూత పెట్టేసుకుందాం. ఇంకొక పది నిమిషాలు పదిహేను నిమిషాలన్నా అలా సిమ్లో పెట్టుకోవాలి కొంచెం. ఇదిగోండి సర్వపిండి అట్టు రెడీ అయిపోయింది. తింటాను చూడండి, కరకరలాడుతుందండి, చాలా బాగుంది. సింపుల్గా అయిపోద్ది. ఎప్పుడైనా ఆకలేసినప్పుడు పిల్లలకి స్నాక్ లాగా ఒక గ్లాస్ పిండితోటి చేసుకుంటే బాగుంటుందండి. మరి ఇంకో ఈరోజు సర్వపిండి చేశాను. నా నా ఛానల్ వాళ్ళందరికీ మరి చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసుకుని తిని చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు కలుద్దాం.